ఎనీవే నీ వల్ల నాకు మంచి జరిగిందక్క అని శరణ్య చెప్తూ ఉంటుంది. నువ్వు హనీమూన్ క్యాన్సిల్ చేసుకోవడం వల్లే నాకు హనీమూన్కి వెళ్ళే ఛాన్స్ వచ్చింది. మనం ఏం చేసినా కూడా దేవుడు అనేవాడు మనకు ఇవ్వాల్సినవే ఇస్తాడక్క. నువ్వు నాపై పంతంతో పట్టుదలతో ఏవో పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నావు. కానీ దేవుడు నాకు ఇవ్వాల్సింది నాకు ఇస్తున్నాడు, నీకు ఇవ్వాల్సింది నీకు ఇస్తాడు. అదే కర్మఫలం అక్క అని శరణ్య అనన్యకు చెప్తూ ఉంటుంది. సరే శరణ్య, నువ్వు గెలిచిపోయావు, నేను ఓడిపోయాను, అందుకే ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు అని అనన్య చెప్తూ ఉంటుంది. నేను ఎప్పుడూ కూడా ఓడిపోవాలనుకోలేదక్క. చిన్నప్పటి నుంచి కూడా నీపైన గెలుపు సాధించాలని అనుకోలేదు. కానీ నువ్వు మాత్రం పంతం పట్టుదలకు పోయి నీ కాపురాన్ని నాశనం చేసుకుంటున్నావు. నేను నా పైన నీకు కోపం ఉందని అనుకోవట్లేదు, పంతం పట్టుదల మాత్రమే ఉందనుకుంటున్నాను అని శరణ్య అనన్యకు చెప్తూ ఉంటే, అయిపోయిందా, ఇంకేమైనా ఉందా అని అనన్య అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇంకా ఉందక్క, మేము హనీమూన్కి వారం రోజులు వెళ్తున్నాం. మధ్యాహ్నం భోజనానికి ముందు పెద్ద మామయ్య గారికి ట్యాబ్లెట్ ఇవ్వాలి, 12 గంటలకి చిన్నత్తయ్య గారికి జ్యూస్ ఇవ్వాలి అని శరణ్య అనన్యకు చెప్తూ ఉంటే, ఏయ్ పని మనుషులకు చెప్పే పనులు నాకు చెప్తున్నావేంటి అని అనన్య అంటూ ఉంటుంది. పని మనుషులు కొన్ని పనులు మాత్రమే చేస్తారక్క, మన మనుషులు మనకు కావలసిన వాళ్లకు మనం చేయవలసిన పనులుంటాయక్క, వాటిని చేయాలి అని శరణ్య అనన్యకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శరణ్య వెళ్ళిపోగానే ఆనంద అనన్య దగ్గరికి వచ్చి, కోడలంటే అలా ఉండాలి, స్వార్థం లేనిది శరణ్య కాబట్టి నా కోడలైంది. కర్ణుడికి కవచకుండలాలు పుట్టుకతో వచ్చినట్టు నీకు కూడా స్వార్థం, ద్వేషం, కోపం పుట్టుకతోనే వచ్చాయి. అవి అంత ఈజీగా పోవు, పుడకలతోనే పోతాయి అని ఆనంద చెప్తూ ఉంటుంది. దానికేదో అదృష్టం కలిసి వచ్చిందని చెప్పి మీరు ఇలా డిమాండ్ చేస్తున్నారా అని అనన్య అడుగుతూ ఉంటుంది. నీ క్యారెక్టర్ వల్లే నీ అదృష్టం దురదృష్టం అనేది నీ వెంట వస్తూ ఉంటాయి అనన్య. శరణ్య అదృష్టాన్ని చెడగొట్టలేవు, అందుకోవడానికి ప్రయత్నం కూడా చేయలేవు అని అనన్యకు ఆనంద వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు లహరి టెన్షన్ పడుతూ హాల్లో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఫొటోస్ నిజంగానే ఇంటికి వస్తాయా, వాడు చెప్పిన సమయం 10 అవుతూనే ఉంది అని లహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే దర్శన్ శరణ్య ఇద్దరూ కూడా రెడీ అయి కిందికి వస్తూ ఉంటారు. పని వాళ్ళు లగేజ్ తీసుకుని కిందికి వస్తారు. ఇక కుటుంబ సభ్యులంతా కూడా హాల్లోకి వస్తారు. నాన్న దర్శన్ జాగ్రత్తగా వెళ్ళిరండి అని లీలావతి చెప్తూ ఉంటుంది. దర్శన్ ఇక్కడ విషయాలేవి పట్టించుకోకు అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. సరే పెద్దనాన్న మమ్మల్ని ఆశీర్వదించండి అని దర్శన్ శరణ్య లీలావతి కోటేశ్వరరావు కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. నాన్న దర్శన్, అక్కడ అన్ని ఏర్పాట్లు కూడా మీ అమ్మ చేసేసింది, నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు, ఏదైనా అవసరమైతే నాకు ఫోన్ చేయి అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. మమ్మల్ని దీవించండి నాన్న అని దర్శన్ శరణ్య ఆనంద రాజేశ్వరరావు కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకుంటారు.
మీరు క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అని ఆనంద దీవిస్తూ ఉంటుంది. అమ్మ శరణ్య, ఇక్కడి విషయాలేవి పట్టించుకోకు, అంతా ప్రశాంతంగా హ్యాపీగా ఉండిరండి. అక్కడ మిమ్మల్ని డిస్టర్బ్ చేసే వాళ్ళు ఉండరు. నాన్న దర్శన్, పాత జ్ఞాపకాలు పాత రోజులు అన్నీ మర్చిపోయి జీవితాన్ని చక్కబెట్టుకోండి, ఇద్దరూ సంతోషంగా ఉండండి ఆనంద చెప్తూ ఉంటుంది. సరే అమ్మ బయలుదేరుతాం అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక శరణ్య దర్శన్ వెళ్తూ ఉంటే కుటుంబ సభ్యులంతా కూడా కారు వరకు వెళ్ళి బై బై చెప్పి వస్తూ ఉంటారు. ఆనంద, నాకు చాలా సంతోషంగా ఉంది, దర్శన్ కాపురం ఏమైపోతుందో అని కంగారు పడ్డాను అని లీలావతి చెప్తూ ఉంటుంది. అవునక్క, దర్శన్ మారిపోయాడు, శరణ్యను అర్థం చేసుకున్నాడు, ఇద్దరూ కలిసి హనీమూన్కి వెళ్ళారు, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది అని ఆనంద చెప్తూ ఉంటుంది. కొడుకు కోడలు సంతోషంగా హనీమూన్కి వెళ్తుంటే వీళ్ళంతా కలిసి తెగ సంబరాలు చేసుకుంటున్నారు. ఈవిడంటే సరే, పెద్దావిడకైనా కాస్త ఉండాలి కదా, నా కొడుకు కోడలు హనీమూన్కి వెళ్ళలేకపోయారే అని బాధపడాలి కదా అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. మీరు సంబరాలు చేసుకుంటే నేను చూస్తూ ఉంటానా, నా కన్నింగ్ ఐడియాస్ నాకు ఉంటాయి అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు సమీర, నేను చెప్పినట్టుగా చేయండి, ఎక్కడా కూడా ప్లాన్ మిస్ అవ్వడానికి వీల్లేదు అని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే సమీర ఫోన్కి అనన్య ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక మరోవైపు లహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆనంద లహరిని చూసి, ఏంటి లహరి ఇందాక నుంచి ఇక్కడిక్కడే టెన్షన్ పడుతూ తిరుగుతూ ఉంటుంది, ఏమై ఉంటుంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. లహరి ఏమైంది అని ఆనంద అడుగుతూ ఉంటుంది. అమ్మ అది అది అని లహరి అంటూ ఉంటుంది. ఏమైంది, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు, ఎందుకంత కంగారుగా ఉన్నావు అని ఆనంద అడుగుతూ ఉంటుంది. రాత్రంతా ఎగ్జామ్స్ వల్ల చదువుతూ ఉన్నానమ్మా, దానివల్ల తలనొప్పిగా ఉంది, టీ పెట్టుకుందామని హాల్లోకి వచ్చాను, కానీ అన్నయ్య వాళ్ళు వెళ్తున్న హడావిడిలో మర్చిపోయాను అని ఇక్కడిక్కడే ఏదో మర్చిపోయానని తిరుగుతున్నాను అని లహరి ఆనందకి చెప్తూ ఉంటుంది. నిజమేనా, అంతేనా అని ఆనంద అడుగుతూ ఉంటే అంతే అమ్మా అంతే అని లహరి చెప్తూ ఉంటుంది. కొరియర్ అతను ఈ సమయానికే రావాలి కదా, ఇంకా రాలేదేంటి, అసలు కొరియర్ అతను వస్తాడా, వాడు చెప్పిందంతా ఫ్రాడా అని లహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే కొరియర్ అతను వచ్చి మేడం అని కొరియర్ అని చెప్పి అంటూ ఉంటాడు. హాల్లో అనన్య ఉంటుంది. ఆనంద మెట్లు ఎక్కుతూ ఉంటుంది. లహరి కంగారుగా కొరియర్ తీసుకొని వెళ్తూ ఉంటే ఆనంద చూస్తుంది. అనన్య కూడా చూసి ఏంటి లహరి ఇంతలా కంగారు పడుతుంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక లహరి కొరియర్ తీసుకొని కంగారుగా రూమ్లోకి వెళ్ళబోతూ ఉంటే లహరి ఒక్క నిమిషం ఆగు అని ఆనంద అంటుంది. అమ్మ వస్తుంది, అమ్మ కొరియర్ గురించి అడిగితే ఏం చెప్పాలి అని లహరి కంగారు పడుతూ ఉంటుంది. ఆ కొరియర్ ఏంటి, కొరియర్ నీకు వచ్చిందా అని ఆనంద అడుగుతూ ఉంటుంది. అవునమ్మా అని లహరి చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద ఆ కొరియర్ ఇలా ఇవ్వు అని లహరిని అడుగుతూ ఉంటే లహరి కంగారు పడుతూ ఆనందకి కొరియర్ ఇస్తుంది. ఆనంద కొరియర్ ఓపెన్ చేసి చూడబోతూ ఉంటే అమ్మ ఒక్క నిమిషం ఆగు, అది నాకు వచ్చిన కొరియర్ కాదు, అనన్య వదనకు వచ్చిన కొరియర్ అని లహరి చెప్తూ ఉంటుంది. అనన్య వైపు చూసి సైగ చేస్తూ ఉంటుంది. ఈ పిల్లేంటి నన్ను ఇలా దూర్చింది, అయినా సరే నాకు ఉపయోగపడేలా ఉందిలే అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. అత్తయ్య గారు కొరియర్ వచ్చిందా, నాకేనా, ఇలా ఇవ్వండి అని అనన్య ఆనంద దగ్గర నుండి ఆ కొరియర్ తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక ఆనంద ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు శరణ్య దర్శన్ ఇద్దరూ కూడా కారులో వెళ్తూ ఉంటారు. శరణ్య దర్శన్ వైపు చూసి సిగ్గుపడుతూ నవ్వుతూ ఉంటే దర్శన్ కూడా శరణ్యని చూసి నవ్వుతున్నట్టు యాక్ట్ చేస్తూ ఉంటాడు.
ఈయనలో ఇంత మార్పు చూస్తుంటే కలో నిజమో అర్థం కావట్లేదు అని శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే శరణ్య ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. శరణ్య ఫోన్ లిఫ్ట్ చేసి హలో నాండి, ఎలా ఉన్నావు అని అడుగుతూ ఉంటుంది. నేను బాగానే ఉన్నానే, నువ్వెలా ఉన్నావు అని నాండి శరణ్యను అడుగుతూ ఉంటే సూపర్గా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను, చెప్పలేనంత అని శరణ్య చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పే సంతోష మాటలు వింటుంటే నిజంగానే నువ్వు హ్యాపీగా ఉన్నట్టు నాకు అర్థమైంది లేవే అని కాసేపు నాండి శరణ్య సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. అలా శరణ్య తన ఫ్రెండ్తో హ్యాపీగా మాట్లాడుతూ ఉంటే దర్శన్ అది చూసి ఇంకెంతసేపు సంబరపడతావు, ఇంకెంతసేపు సంతోషపడతావులే, ఇంట్లో నుంచి ఎప్పుడైతే అడుగు బయట పెట్టావో అప్పుడే నీ సంతోషం గాలిలో కలిసిపోయింది శరణ్య అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. అది సరే శరణ్య, ఎక్కడున్నావు అని నాండి అడుగుతూ ఉంటుంది. హనీమూన్కి వెళ్తున్నాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఓహో అదా నీ సంతోషం, సరే హ్యాపీగా ఎంజాయ్ చేయి అని నాండి ఫోన్ కట్ చేస్తుంది. ఇక మరోవైపు అనన్య కొరియర్ను వచ్చిన ఫొటోస్ని ఓపెన్ చేసి చూసి అమ్మాయి గారు చాలా దూరమైపోయినట్టుందే అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక లహరి పరిగెత్తుకుంటూ అనన్య రూమ్లోకి వచ్చి వదిన ఆ ఫొటోస్ అమ్మ ఎక్కడ చూస్తోనని కంగారు పడిపోయాను, సమయానికి వచ్చి నన్ను సేవ్ చేశావు అని చెప్తూ ఉంటుంది. ఆ ఫొటోస్ ఏంటి వదిన అని లహరి అడుగుతూ ఉంటుంది. నువ్వే చూడు అని అనన్య ఫొటోస్ని ఇస్తుంది. ఫొటోస్ చూసి లహరి షాక్ అయ్యి ఏంటి వదిన ఇవి అని అడుగుతూ ఉంటుంది. నన్ను అడుగుతున్నావేంటి, ఆ ఫోటోలో ఉన్నది నువ్వు, అసలు అతనెవరు అని అనన్య అడుగుతూ ఉంటుంది. ఇతను నా బాయ్ ఫ్రెండ్, తననే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, కానీ మేమిద్దరం ఎప్పుడూ కూడా ఇలా ఫొటోస్ తీసుకోలేదు వదిన అని లహరి చెప్తూ ఉంటుంది. ఈ విషయం అమ్మ వరకు తెలిస్తే ఎంత గొడవైపోతుందో, వీడు ఎవడో కావాలని ఫొటోస్ తీశాడు, వీడు అడిగిన డబ్బులు ఇవ్వకపోతే నిజంగానే ఫొటోస్ అమ్మ వరకు పంపిస్తాడు అని లహరి కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే లహరి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. వదిన వాడే ఫోన్ చేస్తున్నాడు అని లహరి చెప్తూ ఉంటే లిఫ్ట్ చేయి, ఏం చెప్తాడో తెలుస్తుంది అని అనన్య చెప్తూ ఉంటుంది. ఇక లహరి ఫోన్ లిఫ్ట్ చేసి ఎవడ్రా నువ్వు, నువ్వు ఎందుకు ఇదంతా చేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది.